चार इधर चार सुराखा डाल दिए इधर अंतरिया निकल जा रहे बेटा इधर सुराखा डाल दिए एक जानवर से जा बदतर कर दी मेरे बच्चे को इंसान है ना वो चार सुराख गर्दन तो यूं यूं तो बन के रखे मेरे वो जल्दी लग जाओ अरे इधर पुलिस इधर पुलिस बीच में उसको इतना डर था मारे कहीं नहीं को पहला मार के इधर डोला बीच में पुलिस लग जा रहे अब खबर में से भी हम रखे तो लेके जाओ फिर हमारे बच्चे को और भी लेके जाओ आपका तुम्हारा रहा तो नहीं करते मुसलमान के बच्चे रहने से फटाक से बजा रहे, रहे। नाच रहे गा रहे ये करे ऐसा करते क्या तुम्हारा होंगे हमारा होंगे खून इतना तुम्हारी भी जान हमारी भी जान एक बार है सबके बच्चे के लिए हिफाजत के लिए ऐसा नहीं करना तुम लोग कम कराओ कुछ बोलो इंसाफ कराओ सबके लिए अच्छे के लिए तो बोलो को को फाइनल अपील नहीं करना ओके फाइनल अपील चार सौ मा रिक्वेस्ट मा अपील मा प्रेयर प्रमोद कातिल इन्वेस्टिगेट चेसी आने एक्कड़ उन्नाडो दाखिल वाली तीस को ఆయన మీద ఆయనకు అరెస్ట్ చేయాలి ఆయన కేసెస్ నడిపేయాలి ప్రమోద్ ఫ్యామిలీకి జస్టిస్ దొరకాలి ఆసిఫ్ ఇన్వాల్వ్మెంట్ ఏంటి ఇన్ డీటెయిల్ ఇన్వెస్టిగేషన్ చేయాలి రియాజ్ ఫ్యామిలీ రియాజ్ ఫ్యామిలీ మీద జరిగే ఇన్ జస్టిస్ కావాలి దట్ ఈస్ టోటలీ అన్కాన్స్టిట్యూషనల్ అన్లాఫుల్ అండ్ ఇన్హ్యూమన్ వే ఈ మూడు అండ్ కస్టోడియల్ డెత్ ఎవరెవరైతే ఇన్వాల్వ్డ్ ఉన్నారో వాళ్ళకి పనిష్మెంట్ రావాలి దీస్ ఆర్ అవర్ రిక్వైర్డ్ డిమాండ్స్ మేము పోలీస్ డిపార్ట్మెంట్ అగేన్స్ట్ ఏం లేదు బట్ ఇన్ దిస్ కేస్ పోలీస్ వాళ్ళు కొంచెం బయస్డ్గా చేశారు అందుకే మనకు కావాల్సింది ఒక స్పెషల్ ఇన్వెస్టిగేషన్ టీమ్ దాట్ ఈస్ వై సిబిఐ ఇంక్వైరీ కావాలి చిన్న పిల్లల మీద జరిగే టార్చర్ ఎంత ఘోరంగా ఉందంటే వాళ్ళు దే కాంట్ ఎక్స్ప్లెయిన్ సో వీ దిస్ ఇస్ ఆర్ రైట్ నో టు ఆస్ దీస్ డిమాండ్ సో ఈ మా అడిగే మా ప్రేయర్స్ మా అపీల్ టు ద రైట్ అథారిటీస్ వరకు వేయడానికి దట్స్ వై వి అకడ మా దొరకలేదు స్ట్రేట్ లో అందుకే మనం నేషనల్ లో వచ్చాము సెంట్రల్ లో వి హావ్ మీట్ విమెన్స్ కమిషనర్ అండ్ విమెన్స్ పోలీస్ చైల్డ్ ప్రొటెక్షన్ అండ్ హ్యూమన్ రైట్స్ ఆల్సో ప్లస్ ఇపుడు ఇంకా ఏమేం డిపార్ట్మెంట్స్ రిక్వైర్డ్ ఉంటాయ్ వి వి బి విజిటింగ్ దట్ ఆల్సో ఇవన్నీ దొరకకపోతే మనకు స్టీల్ మార్క్ రిజల్ట్ రాకపోతే మేము లీగల్లీ అప్రోచ్ అవుతాము అండ్ ఒక నేషనల్ లెవెల్ ప్రొటెస్ట్ కాల్ If no okay justice Chester. is done, then that we will call for a national protest because this has to stop in our country. Just a Yazi any encounter. Thank you. Thank Thank you. you